అన్నా, నిజమైన భర్త భార్య నుంచి ఏం ఆశిస్తాడో చెప్పండి.
చెప్తాను. అయితే మీరు ఒక పని చేయండి. మీరు ఒక మంచి భర్త, మీకు ఒక భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. మీ ఇంట్లో మీరు మాత్రమే సంపాదించేది. మీరు సంపాదించకపోతే ఇల్లు గడవడం కష్టం అనుకోండి. మీరు నా దగ్గర జాబ్ చేస్తున్నారు, నేను మీ ఓనర్ని. ఇప్పుడు మీరు తెలియక ఏదో చిన్న పొరపాటు చేశారు, అసలు మీ తప్పు లేదనుకోండి, నింద మీ మీద పడింది. అప్పుడు ఓనర్ రియాక్షన్, బుద్ధుందా, అలా ఎలా చేస్తావు, మైండ్ పెట్టి ఆలోచించండి అయ్యా, జీతం తీసుకోవడం కాదు, ఏంటది కామన్ సెన్స్ లేకపోతే సరే అని అన్నాడు మీ ఓనర్. అప్పుడు మీ రియాక్షన్ ఎలా ఉంటుంది చెప్పండి?
I'm sorry sir, please sir, ఇది ఒక్కసారి క్షమించండి సార్, ఇంకెప్పుడు చేయండి సార్, ప్లీజ్ సార్.
బాగా చేశాడు డేవిడ్, నాకే బాధ అనిపిస్తుంది. సరే, ఇలాగ మీ ఓనర్ రియాక్ట్ అయితే మీకు ఎంత బాధగా ఉంటుంది?
చాలా బాధేస్తుందన్నా.
మరి అయినా మీరు ఎందుకు అంత తగ్గున్నారు? మీ తప్పు లేదు కదా, రెండు మాటలు అరిచేసి జాబ్కి రిజైన్ చేసి వెళ్ళిపోవచ్చుగా
నేను తిరగబడితే మా ఇంట్లో వాళ్ళ పొట్ట కాలుతుందన్నా, తప్పు లేకపోయినా తగ్గాల్సిందే.
కదా. ఇప్పుడు కార్ కోసమో, బైక్ కోసమో, లేదా ఇల్లు కోసమో, దేనికోసమో ఒక యావరేజ్ మిడిల్ క్లాస్ మ్యాన్ అప్పు చేస్తాడు. నేను అప్పు ఇచ్చిన వాడిని, నువ్వు అప్పు తీసుకున్న వాడివి, టైంకి నాకు వడ్డీ కట్టలేకపోయావు. ఇప్పుడు నేను అరుస్తాను, తీసుకునేటప్పుడు ఉన్నంత జ్ఞానం ఇచ్చేటప్పుడు ఉండదా? వడ్డీల కోసం ప్రతిసారి ఇంటి చుట్టూ తిప్పించుకుంటావా? మైండ్ పనిచేయదా? బుద్ధుందా మీకు? తీసుకునేటప్పుడేమో సార్ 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 అని వెంటబడతారు, ఇచ్చేటప్పుడేమో తిప్పించుకుంటారు, ఏంటా మీరు అన్నప్పుడు మీకు ఎలా ఉంటుంది? మీరు ఎలా రియాక్ట్ అవుతారు
Sir sir please sir, sir అందరు నన్నే చూస్తున్నారు సార్, ఇబ్బందిగా ఉంది సార్, నేను నెక్స్ట్ మంత్ కట్టేస్తాను సార్, ప్లీజ్ సార్, ఒక్క అవకాశం ఇవ్వండి sir, please please sir, please sir అని అంటానన్నా. దీనికంటే చావడం బెటర్ అనిపిస్తుంది అన్న, కానీ తప్పదు కదా, కుటుంబం కోసం చస్తూ బతకాలి.
కదా? ఒక మగాడు బయటికి వెళ్ళి గొడ్డు చాకిరీ చేసి చేయని తప్పుకు యజమానుడు అరుస్తూ ఉంటుంటే అక్కడ భరించి, అప్పులోడుతో తిప్పలు, ఈఎంఐతో తిప్పలు, ఇలాగా చాలా ఇబ్బందులు భరిస్తూ బయట ఒక బానిసలాగా గొడ్డు కష్టం చేసి ఇంటికి వచ్చిన తర్వాత తన భార్య దగ్గర, అట్లీస్ట్ తన భార్య దగ్గర తన ఇంట్లో ఒక మహారాజులా ఉండాలి అని అనుకుంటాడు. కానీ ఇంటికి వచ్చిన తర్వాత కూడా అతని బలహీనతల్ని ఎత్తి చూపిస్తూ అతన్ని ఒక చేతగానోలాగా పోర్ట్రేట్ చేస్తూ అతన్ని డిస్రెస్పెక్ట్ చేస్తే ఆ మగాడి బ్రతుకు మరణం కంటే యాతనగా ఉంటుంది. సో సగటు నిజమైన భర్త భార్య నుంచి ఎక్స్పెక్ట్ చేసేది గౌరవం, మర్యాద, ప్రేమ. శారమ్మ అబ్రహాముని యజమానుడా అని పిలిచింది. భార్య నుంచి భర్త ఆ గౌరవాన్ని ఆశిస్తాడు. బయట ఎన్ని ప్రెషర్లతో, ఎన్ని ఒత్తుళ్లతో ఇంటికి వచ్చిన తర్వాత ఏదో భర్త కాస్త నోరు జారితే తీసుకొని భార్యలు గయ్యాలిలై అసలు ఇంటికి ఎందుకు వచ్చానురా బాబు అనిపించేలాగా పిచ్చెక్కిస్తారు.
ఆ భర్త బ్రతికున్నంతకాలం భార్యలకు ఆ విలువ తెలియదు. భర్త పోయిన తర్వాత బ్రతుకు చట్రంలో ఇరుక్కుపోయి నరకయాతన అనుభవిస్తారు. ఉన్నప్పుడు విలువ తెలియదు చాలామందికి, పోయిన తర్వాత విలువ తెలిసినా ఉపయోగం ఉండదు. Of course being a wife is not a small thing, it is also a tough job. But బయట నుంచి ఇన్ని ప్రేయర్స్తో వచ్చినటువంటి భర్తను గౌరవించటం, అతను ఒక మహారాజులాగా ట్రీట్ చేయటం, అతని చిన్న చిన్న బలహీనతల్ని భరించటం, అతన్ని ఆదరించటం భార్య చేయాల్సిన ప్రాముఖ్యమైన విషయం. ఒక నిజమైన భర్త భార్య నుంచి అందాన్ని, ఆస్తుల్ని కాదు కానీ ఇదిగో ఈ గౌరవాన్ని కోరుకుంటాడు.